నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Wyra మార్గం లకారం చెరువు సమీపంలోని శ్రీ పవనసుత జలాంజనేయ స్వామి సీతారామాంజనేయ స్వామి దేవస్థానం రజతోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమైనట్లు భక్త మండలి అధ్యక్షులు కొనకంచి హరిబాబు, ప్రధాన కార్యదర్శి చావా శ్రీనివాస్, కోశాధికారి మేకల సత్యనారాయణ, జైకిషోర్, సురావజ్జుల వాసు శర్మ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో సన్మాన గ్రహీతలు యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య ఆధ్వర్యంలో యాగ బ్రహ్మ, ఆగమ సరస్వతి, ఆగమ యువ రాజమేళ యలమంచిలి ప్రసాద్ శర్మ పర్యవేక్షణలో అర్చక బృందం ప్రారంభం క్రతువులు నిర్వహించారు. సంకల్పం, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, పంచగవ్యం, ఉదయకాల హోమం, బలిహరణ, వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలి, నాగబంధం, అభిషేకం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. జూన్ 10 నుండి 14 వరకు నిర్వహించే మహోత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానంలో సౌకర్యాలు కల్పించినట్లు వారు వివరించారు. మరో 3 రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. మహోత్సవాల్లో భక్తులు, దాతలు భాగస్వామ్యం కావాలి అని, కార్యక్రమాల విజయవంతానికి ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ద్వారా వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాస్, అర్చకులు అనంత పద్మనాభ ఆచార్యులు, రామ్ గోపాల్, సభ్యులు నవీన్, పరుచూరి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం నగరంలో వెలిసినటువంటి సీతాసమేత రామచంద్రమూర్తి స్వామి వారి యొక్క దేవాలయం, జలాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో రజతోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి 5 రోజుల మహాకుంభాభిషేక కార్యక్రమంలో ఈరోజు రెండవ రోజు కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభమయ్యాయి. ఉదయం యాగశాలలో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ఆరాధన కార్యక్రమాలు, అట్లాగే వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలి అనేటువంటి వాస్తు శాంతి కార్యక్రమాలు, పీఠ మీద కూర్చున్న దంపతులచే గణపతి పూజా కార్యక్రమం, ఆ తరువాత మహాన్యాస పారాయణ, స్వామివారికి పంచామృతాభిషేక కార్యక్రమం, జలాంజనేయ స్వామివారికి పంచామృతాభిషేక కార్యక్రమం జరుగుతోంది. సాయంకాల సమయంలో రామచంద్రమూర్తి స్వామివారికి తులసి పూజ, అట్లాగే ఆంజనేయ స్వామి వారికి 1,00,000 నాగవల్లి దళములు అనగా తమలపాకుల పూజ కార్యక్రమం జరుగుతుంది. సాయంకాల సమయంలో సామూహికంగా వచ్చినటువంటి భక్త జనాభాల చేత హోమ కార్యక్రమాలు, పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పాలు, అట్లాగే చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాదాలు ఈరోజు రెండవ రోజు కార్యక్రమాలు జరుగుతాయి. విశేషమైనటువంటి భక్త జనాభాలు ఇక్కడికి విచ్చేసి స్వామివారికి దివ్యానుగ్రహాన్ని పొందుతున్నారు. ఇంకా 3 రోజుల కార్యక్రమం ఉంది కనుక అందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మాతరం ప్రియామానస్తాభ్యాం నమః. సోమపావాహయుభ్యోర్ధన్వా ప్రతిహితాభిరస్తా భయం సర్వాస్య.
నమోస్తు నీలగ్రీవాయ నేత్రాయ నమః. య ఏతావంతభూయబద్ధః.
ఓం నమో భగవతే రుద్రాయ నాసికాయై నమః.
నమః. ఓం లలాటాయ నమః.
భక్తాయ నమః.
జానాభ్యై నమః.
పాదాభ్యాం నమః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో.